ఆడియా ఆర్మూర్ మీడియా మిత్రులందరికీ నమస్తే ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇరవై ఏడవ తారీఖు జరగబోతున్న ఎమ్మెల్సీ ఎన్నికల సమరంలో ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి మందా జ్యోతి గారు మా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆ అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ మరి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది ఈరోజు శాసన మండలి ఎన్నికలు మన కళ్ళ ముందు జరుగుతున్నాయి వాస్తవానికి శాసన మండలి రాజ్యసభ అనే పెద్దల సభలు ఎందుకు ఏర్పాటు చేశారంటే ప్రజాస్వామ్యం మరింత పరిరక్షించబడాలి రాజ్యాంగం మరింతగా కార్యాచరణకు నోచుకోవాలి దాని తగ్గట్టుగా లోక్సభ అసెంబ్లీలు కార్యాచరణలు లేవు కాబట్టి సమాజంలో మానవతావాదులు మేధావులు నిపుణులు స్థానిక సంస్థల ప్రతినిధులు ఉపాధ్యాయులు పట్టభద్రులు సాహితీకారులు ఇలాంటి వాళ్ళు పెద్దల సభలోకి వచ్చి వాళ్ళు కూడా ఈ చట్ట శాసనాలు తయారు చేసే దాంట్లో వీరు కూడా ఉండాలనే శాసన మండలి రాజ్యసభ అనే పెద్దల సభలను ఏర్పాటు చేయడం జరిగింది చివరికి అగ్రవర్ణ కార్పొరేటు అగ్రవర్ణ కార్పొరేటు పెట్టుబడిదారులు అనే ఒక మాఫియా చివరికి శాసన మండలిలోకి రాజ్యసభలో కూడా చూరబడింది ఇలా రాజ్యసభ చూస్తే మొత్తం పెట్టుబడిదారులు వేల కోట్ల అధిపతులు వివిధ రాష్ట్రాల నుంచి అదాని అంబానీ లాంటి వాడు కూడా రాజ్యసభలోకి వస్తాడు అగ్రవర్ణాలు రాజ్యసభలోకి వస్తారు సేమ్ మరో శాసన మండలి ఈ శాసన మండలిలో కూడా అగ్రవర్ణాల ఆధిపత్యం అది టీచర్లలో నుంచి అగ్రవర్ణాల ఆధిపత్యమే పట్టభద్రుల నుంచి అగ్రవర్ణాల ఆధిపత్యమే గవర్నర్ రిక్రూట్ చేసే దాంట్లో అగ్రవర్ణాల ఆధిపత్యమే అన్ని రకాల అగ్రవర్ణాల ఆధిపత్యం మళ్ళీ శాసన మండల సభ్యులు కూడా నేను ఆడదావాలి మరి అసెంబ్లీ ఎన్నికలకు పోతే అక్కడ ఈ అగ్రవర్ణాల ఆధిపత్యం ఈ రాజ్యసభ ఎమ్మెల్సీలకు పోతే అక్కడ ఇదే చివరికి చిన్న చిన్న అపార్ట్మెంట్లు పార్కులు చిన్న చిన్న యూనియన్ల దగ్గర నుంచి రాజ్యసభ వరకు ఈ రెడ్డి విలమ అభ్యర్థుల ఆధిపత్యం అంటే వీళ్ళు చిన్న అపార్ట్మెంటు లేకపోతే హౌసింగ్ కాలనీ లేదా ఒక పార్కు కమిటీ అక్కడికి పోయినా కూడా ఒక రెడ్డిగారు పోటీ చేయాల్సింది ఆడ కూడా ఇట్లా ప్రతి చోట అగ్రవర్ణ ఆధిపత్యమే చివరికి శాసన మండలిలో పటభద్రులంతా మన నిరుద్యోగులు పేదలు ఉన్నారు కదా ఆ నిరుద్యోగుల సమస్యలను పరిష్కారానికో విద్యా వ్యవస్థ ప్రక్షాళనకో శాసన మండలకన్నా కన్నా అభ్యర్థులను పెడదాము మంచిగా ఇక్కడ మేము ఓట్లు అంటే ఈ పెద్దల సభ ఇంటలెక్చువల్ శాసన మండలిలో కూడా మందు పంచటం దీంట్లో కూడా పైసలు పంచటం ఇట్లా ఓట్లను కొనుగోలు చేస్తారు దీన్ని తీవ్రంగా ధర్మ సమాజ పార్టీ ఖండిస్తూ ఉంది అందుకని వీటన్నింటికి భిన్నంగా వ్యతిరేకంగా ఒక పేదరాలు ఒక డాక్టర్గా నేత్ర వైద్యం నిపుణురాలైనటువంటి కొత్తగా మరి ప్రాక్టీస్లోకి వచ్చినటువంటి మంద జ్యోతి సిద్ధిపేట వాస్తవ్యాలు ఒక దళిత స్త్రీ ఫస్ట్ టైం ఇండియన్ హిస్టరీలో ఇంకా చెప్పాలంటే తెలంగాణలో శాసన మండలి ఎన్నికల్లో ఒక దళిత స్త్రీ పోరాటం చేస్తుంది అగ్రవర్ణ రెడ్ల మీద యుద్ధం చేయడానికి శాసన మండలికి ఓటు వేయమని మందా జ్యోతి పోటీ చేస్తుంది ఆమె మహిళ దళిత స్త్రీ రెండు అర్హతలు మూడో అర్హత మాలా మాదిగలు కలిసిన ఆదర్శ కుటుంబం నేత్ర వైద్యురాలు ప్రజలకు సేవ చేస్తుంది ఒక దళిత ఉమెను దళితు ఉమెను మాల రెండు కులాలకు సంబంధించిన ఆదర్శ కుటుంబం నేత్ర వైద్యంతో సమాజంలో సర్వీస్ చేస్తూ ఉంది అదే మా పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు అలాంటి మందజ్యోతి ఎన్నికల్లో ఒక నరేందర్ రెడ్డి ఒక ఎవరు ఇంకొక రెడ్డి ఎవరాయా నాగిరెడ్డి ఇవ ఇలాంటి పుల్ల మీద ఒక సాధు జంతువులాగా మేము యుద్ధం చేస్తున్నాం అందుకని మేము కోరేది ఏంటంటే బీసీఎస్సీ ఎస్టీ పట్టభద్ధులంతా మందజ్యోతికి ఓటేయండి ఒక పేదరాలు సామాజిక అణిచివేతకు గురైన ఒక దళిత స్త్రీ రేపు శాసన మండలికి పంపిస్తే ఈ పట్టభద్రుల విద్యావంతులైనటువంటి నిరుద్యోగుల యొక్క సమస్యల్ని మొత్తం విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసి విద్యను డెమోక్రటైజ్ చేసి విద్యను డెమోక్రటైజ్ చేయడం విద్యను డెమోక్రటైజ్ చేయడం అంటే విద్య కొద్దిమంది చేతిలోనే ఉంది కొద్దిమంది చేతిలో ఉన్న విద్యని ప్రజలకందరికీ అందుబాటులో తీసుకొచ్చే విద్యా వ్యవస్థని ప్రజాస్వామీకరించడం నిరుద్యోగుల సమస్యల్ని పరిష్కరించడం చదువుకున్న పట్టభద్రులందరికీ ఉద్యోగ నైపుణ్య అవకాశాలు ఇప్పించటం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడానికి మరి ఈరోజు మందా జ్యోతి అనేటువంటి ఒక మంచి చదువుకున్న దళిత స్త్రీని ఈ ఎన్నికల్లో నిలబెట్టినం ఈ హోరాహోరి యుద్ధంలో ఒక ఆయన ప్రైవేట్ స్కూల్స్ చేను కం కంప చేనే చేనే చేసినట్టు ఉంది కంప అంటే చేనుకి రక్షణగా కంపను పెడితే ఆ కంపే చేన్ని మేస్తే అట్లనే ప్రైవేటు కార్పొరేటు రక్కసి ఇవాళ విద్యా వ్యవస్థని కంట్రోల్ చేస్తంటే వాళ్ళు పోయి మండలిలో పోతే విద్యా వ్యవస్థను వాళ్ళు రక్షిస్తారా విద్యా వ్యవస్థ మీద అనుబాంబులేసి ప్రభుత్వ విద్యాలయాలని ధ్వంసం చేయడానికే కార్పొరేటర్ మళ్ళా మండలి ఎన్నికల్లోకి వస్తున్నాడు అందుకని ఈ సందర్భంగా ఈ శాసన మండలిలో పోటీ చేసే అగ్రవర్ణ అభ్యర్థులు ఎవరైతే అగ్రవర్ణ అభ్యర్థులు ఎవరైతే ఓట్లు కొనుగోలు చేస్తారో ఓట్లు కొనుగోలు చేయడం అమాయక ఎస్సీ ఎస్టీలని బీసీలని ప్రభావితం చేసి లొంగ తీసుకొని అమాయకులను లొంగ తీసుకొని ఎస్సీ ఎస్టీలకి డబ్బులు ఇచ్చి పైసలు ఇచ్చి మందు పంచే ప్రతి ఒక్కడి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం ఇది మాత్రం పక్కా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వాళ్ళని ఎంతకాలం జ్యుడిషియరీలో విచారణ ఎదుర్కోవాలో అక్కడ దాకా పోరాటం చేస్తాం పైసలు పంచే ప్రతి అగ్రవర్ణం వాణ్ణి ఈ ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని ఈ సందర్భంగా ప్రకటయిస్తూ ఉన్నాము అందుకని అమాయక ఎస్సీ ఎస్టీల దగ్గరకు వచ్చి వాళ్ళ ఓట్లను కొనుగోలు చేయొద్దు సిగ్గు శరం ఉంటే ఒక చదువుకున్న శాసన మండలంలోకి మేధావులు పోవాల్సిన ప్రయాణంలో ఇవాళ ఓట్లు కొనుగోలు చేయడానికి బయలుదేరి అటు వరంగల్లో పోతేనేమో సార్లే సార్లే కార్లని బార్లుగా మార్చి సార్లు అంటే టీచర్లు అటు టీచర్ ఎమ్మెల్సీ సార్లు తమ కార్లని బార్లుగా మార్చి కార్లలో మందు పోతారు టీచర్లకి వాళ్ళ మీద ఎస్సీఎస్టీ కేజీలు పెట్టడానికి రెడీ అయినా ఇక్కడ కూడా అదే పని చేస్తాం మర్యాదగా పైసలు పంచకుండా మీదేందో మీ కాన్సెప్ట్ చెప్పండి అయా నేను ప్రైవేట్ స్కూల్స్ పెట్టుకున్నా అయా నేను గవర్నమెంట్ స్కూల్స్ మీద అనుభవం లేదు చంపుతా విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తా అన్ని కాన్సెప్ట్ ఏది ఉందో అది చెప్పుకో చెప్పుకొని ఓటాడు అంతే తప్ప డబ్బులు పంచి పైసలు పంచి ఓట్లు కొనుగోలు చేస్తాను అంటే చెప్పులు దరిపి తంతాం లక్ష డబ్బులు కాదు లక్ష చెప్పులు తీసుకొని తిరుగుతాం ఒకటి మీద అందుకని ఇక లక్ష డబ్బులు పోయినాయి లక్ష చెప్పులతో రెడీ అవుతున్నాం మేము లక్ష చెప్పులు తీసుకొని ఎన్నికల్లో ఎవడు మమ్మల్ని కొనుగోలు చేస్తాడో కొనుగోలు చేసేవాడిని వాళ్ళ దగ్గర మాట్లాడారు ఒకడు ఉంటాడు వాణ్ణి ఇద్దరిని మడత పెట్టి చెప్పు తీసుకొని దొంతాం లక్ష చెప్పుల కార్యక్రమం ఇది ఇంకా చెప్పాలంటే అందుకని ఎస్సీ ఎస్టీ బీసీ అమాయక ప్రజల్ని లొంగ తీసుకొని పైసలు ఇచ్చి మందు పోసి మాయమాటలు చెప్పి వాళ్ళని అమాయకంగా వాళ్ళని దోపిడీ చేసే ఏ అగ్రవర్ణ వస్తుడైనా డైరెక్ట్ అమ్మో పైసలు పంచితే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారని ఈ అగ్రవర్ణం ఆయన డైరెక్ట్ పైసలు లేకుండా దళారిని పెడతారు మధ్యలో మనం ఈ దళారిని పైసలు పంచుచ్చేటోడిని ఇద్దరి మీద లక్ష చెప్పుల కార్యక్రమం ఉంటుందని ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం అందుకని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్నా రాజ్యాంగ వ్యవస్థని పరిరక్షించాలన్నా శాసన మండలి రాజ్యసభ ఎన్నికలు అవసరం అలాంటి వాటిలో కూడా ఈ కార్పొరేటు అగ్రవర్ణ మాఫియా ఆధిపత్యం జొరబడితే డెమోక్రసీ చచ్చిపోతుంది రాజ్యాంగం చచ్చిపోతుంది మనలాంటి పేద మధ్యతరగతి ప్రజలు బతకాలంటే ఈ ఎన్నికల్లో అణగారిన వర్గాల అభ్యర్థులకి ఓటేసి గెలిపించాలని ఫస్ట్ ప్రయారిటీ ఈరోజు మందజ్యోతి సీరియల్ నెంబర్ నైన్ మందజ్యోతి నేత్ర వైద్య నిపుణురాలు ఒక ఆదర్శ మాలా మాదిగల పంచాయతీ అయింది మొన్ననే పంచాయతీ అయిపోయింది ఆ పంచాయతీ అయిపోయిన మంచి శుభ సందర్భంలో మాలామాదిగా కులాంతర వివాహం చేసుకున్న ఒక కుటుంబం నుంచి వచ్చిన దళిత ఉమెన్ జ్యోతి ఒక దళిత స్త్రీ మాలామాదిగా ఆదర్శ కుటుంబం నుంచి వచ్చిన ఆమె అందరికి లక్షల మందికి ఇప్పటికే వేల మందికి కంటి కళ్ళజోళ్ళు ఉచితంగా ఇచ్చి వాళ్ళందరికీ వైద్యం చేస్తున్న మహిళ సీరియల్ నంబర్ నైన్ ఇరవై ఏడవ తారీఖు జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ ఉమ్మడి నిజా నిజామాబాద్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాల మరి శాసన మండలి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న మందా జ్యోతి గారికి అత్యధికంగా ఓట్లేసి గెలిపించి ఆమెను శాసన మండలికి పంపించి పట్టభద్రుల నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించడం కోసం మరి విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసి విద్యా వ్యవస్థని డెమోక్రటైజ్ చేసి రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని పరిశీలి పరి పరిరక్షించి అణగారిన వర్గాల ఆత్మగౌరవం కోసం మందా జ్యోతికి మాలా మాదిగలు బీసీలో బీసీలు బీసీ అణగారిన వర్గాల ప్రజలు అగ్రవర్ణ ప్రజాస్వామ్యవాదులు అందరూ మద్దతు ఇచ్చి ఈ మందాజ్యోతి గారిని మరి శాసన మండలికి పంపించాలని మీ ద్వారా ఓటర్లందరినీ అభ్యర్థిస్తున్నారు పెద్ద పెద్ద అగ్రవర్ణ చేశారు ఓట్లు మాయే